మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నవి ఓపెన్ ప్లాట్స్ అండి. ఇవి మనకి ఘట్కేసర్ దగ్గర కొండమడుగులో సేల్కి వచ్చింది. ఇది ఒక HMDA venture అండి. ఈ వెంచర్లో మనకి వేరియస్ ప్లాట్ సైజెస్లో అన్ని ఫేసెస్లో కూడా ప్లాట్స్ అనేవి మనకి అవైలబుల్ ఉన్నాయి. టోటల్గా కూడా వెంచర్ మనకు యాజ్ పర్ HMDA norms ప్రకారం డెవలప్ చేయబడిందండి. మనకి రెడీ టు కన్స్ట్రక్షన్. ఈ కొండమడుగు విలేజ్కి సంబంధించిన విలేజ్ ఏదైతే ఉందో ఆ విలేజ్ని ఆనుకునే ఉంటుంది HMDA venture. So మనం వెంటనే హౌస్ కూడా కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు. అండ్ ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ ఉందండి. ఓన్లీ 16,000 పర్ స్క్వేర్ యార్డ్ మాత్రమే ఉంది. ఇది ఆఫర్ ప్రైస్. మనకి వరంగల్ హైవే ఏదైతే ఉందో ఆ వరంగల్ హైవే జస్ట్ ఒక 5 మినిట్స్ డిస్టెన్స్ ఉంటుందండి మనకి, అంతే. ఈ బీబీనగర్ ఎయిమ్స్ కూడా దగ్గర అవుతుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.